5వ అధ్యాయము 15వ వచనము, 16వ వచనము. త్వర త్వరగా నేను ముగిస్తాను.
దినములు చెడ్డవి కనుక మీరు సమయం పోనీయక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి. ఇందు నిమిత్తము మీరు అవివేకులు కాక ప్రభు యొక్క చిత్తమేమిటో గ్రహించుకొనుడి.
రైట్. చూడండి, ఇక్కడ ఎఫెసీయులకు రాసిన పత్రికలో మరి ఉన్నటువంటి మాట, దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి. చూడండి, దినములు చెడ్డవిగా ఉన్నవి మనకందరికీ తెలుసు. దినములు చాలా చెడ్డవిగా ఉన్నాయి. రాజుల మీదికి రాజులు యుద్ధాలకు దిగుతారు. ఎటు చూసినా రక్తము ఏరులై పారుతుంది. ఎక్కడ చూసినా యుద్ధములు జరుగుతాయని బైబిల్ గ్రంథంలో మొదటిగానే దేవుడు మనకు స్పష్టముగా కొన్ని లేఖనాల ద్వారా ఎన్నో రాసి ఉన్నాయి. అదే విధంగా మనం చూస్తూ ఉన్నాం, మన మధ్యలో మన కళ్ళ కట్టినట్లుగా ఇప్పుడు జరుగుతూనే ఉన్నాయి. దినములు ఎలా చెడ్డవిగా ఉన్నాయంటే, దేవుడు ఒక మనిషిని సృష్టించినప్పుడు, మనిషిని నిర్మించినప్పుడు, తన పోలిక చొప్పున తన చేతులతో మనిషిని చేసినప్పుడు స్పష్టంగా చెప్పాడు ఎట్లా జీవించాలి, ఎలా బ్రతకాలి, ఎలా ఉండాలో. కాబట్టి ఈరోజు దేవుడే సృష్టించిన మనిషి దేవునికి వ్యతిరేకంగా జీవిస్తున్నాడు, బ్రతుకుతున్నాడు. అది మనందరికీ తెలుసు. అందులో మనం కూడా ఉండొచ్చేమో. కాబట్టి ఇక్కడ అంటున్నాడు, దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనివ్వక సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనున్నట్లు జాగ్రత్తగా చూసుకొనుడి. ఇందు నిమిత్తము మీరు అవివేకులు కాక ప్రభువు యొక్క చిత్తము ఏమిటో గ్రహించుకొనుడి. ఇక్కడ చూడండి, ప్రభువు యొక్క చిత్తం ఏమిటో గ్రహించండి అని లేఖనం సెలవిస్తుంది. దేవుడు చెప్పినటువంటి నిబంధన, దేవుడు చెప్పినటువంటి మాటలు, దేవుడు చెప్పినటువంటి ఆ యొక్క వాగ్దానములను విడిచి, ఆ వాగ్దానమునకు నెరవేర్చకుండా, వాగ్దానమునకు ప్రతికూలముగా నడుచుకొనకుండా దేవునికి వ్యతిరేకంగా జీవిస్తున్నటువంటి మనుషులు చాలామంది ఉన్నారు.
కాబట్టి ఇక్కడ అంటున్నాడు, దినములు చెడ్డవిగా ఉన్నాయి. మనిషి రోజు ఉదయ కాలంలో ఇంటి నుంచి బయటికి వెళ్ళిన మనిషి తిరిగి వస్తాడో రాడో తెలియనటువంటి పరిస్థితిలో ఉంది. మరలా తిరిగి ఇంటికి వచ్చే స్థితి కూడా కనిపించడం లేదు. ఎందుకంటే భయంకరమైన దినములో మనం ఉన్నాం. సాతానుగాడు ప్రతి క్షణము, ప్రతి నిమిషము మనల్ని వెంటాడుతూ ఉన్నాడు. కాబట్టి ఈరోజు ఒక వ్యక్తి నాతో మాట్లాడుతూ అన్నాడు, దేవుని పని ఎక్కడైతే పని చేస్తుందో అక్కడ సాతానుగాడి పని 75% ఉంటుందంట. 75% సాతానుగాడే పనిచేస్తాడంట. కాబట్టి ఆ దేవుని యొక్క ఆత్మ కలిగిన మనము సాతానుగాడికి చిక్కకుండా, దొరకకుండా ఉండాలి అంటే ఇక్కడ అంటున్నాడు చూడండి, అజ్ఞానుల వలె కాక, అవివేకుల వలె కాకుండా దేవుని చిత్తమేమిటో కనుగొని దేవుని చిత్తానుసారముగా నడుచుకున్నట్లయితే దేవుడు మనల్ని అద్భుతముగా వాడుకుంటాడు, అద్భుతంగా ఆశీర్వదిస్తాడు అనే ఈ మాటను బట్టి అర్థమవుతుంది. చూడండి, మరియు 18వ వచనం చదువుతున్నా. మరియు మద్యముతో మత్తులై ఉండకుడి, దానిలో దుర్వ్యాపారము కలదు, అయితే ఆత్మపూర్ణులై ఉండుడి. చూడండి, మద్యముతో మత్తులు కాకూడదు అంటే ఈరోజు చాలామంది మద్యం అంటే మందు తాగితేనే కాదు, ఆ మందులోనే మద్యం లేదు. సాతానుగాడి క్రియకు లోబడినా అది మద్యమే. సాతానుగాడి క్రియలకు లోబడి వాని ఇష్టానుసారముగా మనము జీవించినా కూడా అది దుర్వ్యాపారములకు దారితీస్తుందని వాక్యం సెలవిస్తుంది. దుర్వ్యాపారము.